Hello hi friends, welcome to ismart shailu vlogs. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా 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 బాగున్నాము. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ దేవుడిని అందరూ బాగుండాలి. ఓకే ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాము. ఈరోజు అంటే మేమున్న దగ్గర నుంచి జస్ట్ ఒక 200 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న పూరి జగన్నాథ్ టెంపుల్, చాలా పెద్ద టెంపుల్ ఉంటుంది అనమాట. ఇవాళ అక్కడ పూరి జగన్నాథుని రథోత్సవము అందరికి తెలిసిన విషయమే. ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నాము. కొద్దిగా ఆలస్యం అయింది, మేము కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు 4 అవుతుంది అనమాట. ఇప్పుడే రథం మూవ్ అవుతున్నట్టుంది. ఇంతకుముందుకు వెళ్ళొచ్చింది నేను. సార్ మన ఎమ్మెల్యే సార్ కూడా, అంటే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కూడా వచ్చి ఇప్పుడే దేవుని దగ్గర నుంచి ఆ పూజలు చేసి వెళ్ళిపోయిండు. ఇప్పుడు మేము శైలు, నేను, పిల్లలు అందరం కలిసి దేవుని దగ్గరికి బయలుదేరినాము. వెళ్ళి కొంచెం రథోత్సవం కొంచెం అది కూడా చూసి కాస్త మనశ్శాంతిగా ఉందామని చెప్పేసి బయలుదేరినాము. ఇది చూడండి, చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నాం కదా మళ్ళీ కెమెరాలోనే. అందరం నీట్గా స్నానాలు చేసి బొట్లు పెట్టుకొని కనిపిస్తున్నాం చూడండి. మా చిట్టి తల్లులు ఇద్దరు సూపర్ అయింది, మా పండుగ సూపర్ అయ్యిండు.
అగ అగ.
మమ్మీ చూడు, మమ్మీ పూజ చూడే చిట్టి చిలుక ఎట్టున్నావు కదా. మా పెద్దోడు చూడండి, మా పెద్దోనికి చిన్నగా ముక్కు కాడ లైట్గా డ్యామేజ్ అయ్యింది అదనమాట.
ఏ ముక్కేమో అట్లా
ఫస్ట్ మధ్యలో అయింది, తర్వాత అక్కడ బంద్ అయిపోయి మళ్ళీ ఇక్కడ సైడ్కి అయిపోయింది చిన్నగా. ఓకే ఫ్రెండ్స్, మా చిన్న తల్లులను తీసుకొని మేమైతే దేవుని దగ్గరికి వెళ్ళి ఇస్తున్నాము, దర్శనం చేసుకొని వచ్చేస్తాము. అట్లే మీకు కూడా కాస్త రథం మన వీడియోలో నాకు చూద్దామని చెప్పేసి ఇంతకుముందు ఎప్పుడు చూపించలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాము. ఇప్పుడైతే శైలు వచ్చేసి డోర్ దగ్గరికి వచ్చేసాయి. ఇప్పటిదాకా పడుకున్నా నేను, ఇంకా రథం మూవ్ అయ్యే టైంకి వెళ్దామని అనుకున్నా, కానీ జనాలు మాత్రం బాగా వచ్చిండ్రు. చూద్దాం దగ్గరికి వెళ్ళడానికి వీలవుతుందో కాదో, లేదంటే వీలైనంత వరకు దూరం నుంచి అయినా సరే చూసి దేవుని మొక్కేసేస్తే బాగుంటుందని చెప్పేసి వెళ్తున్నాం. ఇంకా గేట్ ఓపెన్ మిత్ర. మా చిన్నోడైతే లేచి మెల్ల దొగ్గుతున్నాడు. అంటే ఇట్లా కాళ్ళ మీద లేచి కూడా దొగ్గుతున్నాడు. ఇవాళనే స్టార్ట్ అయింది కాళ్ళ మీద దొగ్గడం. మామూలుగా అయితే ఇట్లా దొక్కుతారు కదా పిల్లలు, అట్లయితే నార్మల్గా ఒక 1 మంత్ నుంచి చేస్తున్నాడు. కానీ ఇవాళనే కాళ్ళ మీద లేచి దొక్కుతున్నాడు. వచ్చిన తర్వాత చూపిస్తాను చూడండి మీకు కూడా. మా చిన్న తల్లి ఏమో మంచిగా ఆడుకుంటుంది మా పండుగ అంటున్నా. కొద్ది వీడియోలు అయితే చాలా మిస్ అయిపోతున్నాయి, చాలా చాలా చూపించాల్సినవి ఉన్నాయి కానీ చాలా చాలా మిస్ అయిపోతున్నాయి. ఇప్పుడైతే దేవుని దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత మిగతా మాట్లాడుకుందాం, ఓకేనా? జస్ట్ ఇక్కడ నుంచి 200 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది అంతే, వెళ్తాం. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే దేవుని రథయాత్ర ఇప్పుడే ప్రారంభమైంది. జనాలు మాత్రం ఇక్కడ కొంచెం తక్కువ ఉన్నారు, కానీ ఇటు సైడ్ రథాలు 3 రథాలు వెళ్ళే సైడ్ మాత్రం, ఇటు సైడ్ మాత్రం ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఒక 60 ఫీట్ రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది అనమాట. ఫుల్ జనాలు. మేము ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తాం, ముందుకెళ్ళి దేవుని చూడడానికి చూద్దాం వీలవుతుంది కదా. చిన్నపిల్లలు ఉన్నారు కదా, నేను ఒకనైతే వెళ్ళిపోతుంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా. వెళ్దాం శైలి, ముందుకు వెళ్దామా?
తోసుకుంటూ ఉండరా?
తోసుకుంటారు మళ్ళీ దేవుడి కాడికి వచ్చినప్పుడు తోపులాట అది ఉంటుంది. ఇక సరే దా ముందుకైతే వీలైతే వీలైనంత వరకు పోతుందా, దేవుని చూసేద్దాం దా.
ఓకే ఫ్రెండ్స్, ముందుకైతే జనాలు అయితే బీభత్సమైన జనాలు, ఫుల్ జనాలు. ఇంక మొత్తం ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ మొత్తం బ్లాక్ అనుకోండి. హాఫ్ కిలోమీటర్ దాకా అక్కడ వెళ్ళి అక్కడ ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి తిరిగి వస్తారు. అక్కడ ఇంకా ఏం పూజలు చేస్తారో మనకు తెలియదు. మొత్తం అయితే ఆ దేవుని దగ్గరికి వెళ్ళి మళ్ళీ తిరిగి 3 రథాలు లాక్కొని వచ్చేస్తారు అనమాట. 3 రథాలు ఎవరెవరు అంటే శ్రీకృష్ణుడు, బలరామదేవుడు, సుభద్రాదేవి, ముగ్గురు అనమాట. ఓకేనా? ఇప్పుడైతే వెళ్తున్నాము, శైలిని తీసుకుని వెళ్తున్నాము, చూద్దాం. మొత్తం మూవ్ అవుతుంది, స్లోగా వెళ్తున్నారు, స్లోగా. జనాలు బాగున్నారు కదా, స్పీడ్గా లాగితే రథం కింద పడే అవకాశాలు ఉన్నాయి. అందుకని చెప్పేసి కొంచెం చాలా జాగ్రత్తగా చాలా స్లోగా వెళ్తున్నారు. మొత్తం ముంగోడు మొత్తం కెమెరాలే కనిపిస్తున్నాయి చూడండి మీకు. అందరూ ప్రతి ఒక్కరు కెమెరా తీసి వీడియో తీస్తున్నారు. చూపిస్తాం మీకు కూడా డెఫినెట్గా. అయ్యబ్బా. ఓకే ఫ్రెండ్స్, మేమైతే రథం వెంబడి ఒక 300 మీటర్స్ దాకా వచ్చింటాము. ఇంకా దూరం ఉంది, చాలా స్లోగా వెళ్తుంది రథము. శైలు వెనక్కి వెళ్దాం దా, పిల్లలు ఉన్నారు, బాగా బరువు అవుతుంది అనేది. నేనైతే పెద్దవాడిని మోస్తా కానీ చిన్నవాడిని మోయడానికి శైలు కొంచెం ఇబ్బంది అయిపోతుంది. అందుకని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వెనకాల తిరిగి వస్తున్నాము. రథం తిరిగి వచ్చే వరకు చూద్దాం, వెయిట్ చేద్దామని చెప్పేసి చూద్దాం. ఇంకా 1 అవర్ పట్టవచ్చు రావడానికి. మేమైతే గుడి దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. గుడి దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇంకా అందరు వెళ్ళేవారు వెళ్తున్నారు, రిటర్న్ వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, అందరు ఇంకా అంటే రథోత్సవం స్టార్ట్ అయింది కదా, చూసే వాళ్ళు చూస్తున్నారు, మిగతా వాళ్ళు వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ గుడి దగ్గరికి వచ్చినాము. ఇక్కడైతే మొత్తం ఇక్కడ ఐస్ క్రీమ్ బండ్లే ఉన్నాయి. మా ఊళ్ళో అయితే అంటే ఇక్కడ జాతర జరిగితే నార్మల్గా బెండ్లు బెత్తిసలు, తర్వాత స్వీట్స్, లేడీస్ షాపింగ్ చేసుకోవడానికి చెప్పేసి అన్నీ ఉంటాయి కదా. ఇక్కడైతే మొత్తం ఐస్ క్రీమ్ బండ్లు, తర్వాత ఇదిగో పిల్లల కోసం అని చెప్పి బెలూన్స్ ఒక్కటి సేల్ చేస్తున్నారు. లోపలికి వెళ్దాంపా. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ భారీ ఎత్తున అన్నదానం కార్యక్రమం కూడా ఏర్పాటు చేసిండ్రు. చాలామంది పోయిండ్రు. రాత్రి నైట్ చూసి నేను రాత్రి అర్ధరాత్రి నుంచే స్టార్ట్ చేసిన వంటలు. ఓ అటు ఇటుగా 50 పెద్ద పెద్ద ఉంటాయి కదా, లోగా 20 కిలోలు 30 కిలోలు పట్టేటివి అన్నట్టు పెద్ద పెద్దవి. అటువంటి పెద్ద పెద్దవి ఒక 50 పైన వండిండ్రు అనుకుంటా. ముందుకెళ్దాం, బాగానే మెయిన్ ద్వారం ఉంది కదా, అక్కడ వెళ్ళే వాళ్ళు వెళ్ళి చాలామంది ఇక్కడ దేవుని గుడిలోకి అంటే గుడి చూసి వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, వాళ్ళు కూడా చాలామంది లోపలికి వెళ్తున్నారు వస్తున్నారు. మేము కూడా దేవునికి వెళ్ళి లోపలికి వెళ్ళి చూసేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. లాస్ట్ టైంకి ఈసారికి చాలా డెవలప్మెంట్ అయిందన్నమాట, టెంపుల్ చాలా అయింది, మస్తు మంచిగా చేసిండ్రు. గుడిలోనికి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము.
ఇది ప్రధాన ముఖద్వారము. అక్కడ సైడ్ నుంచి కూడా ఇంకా చిన్న ద్వారం ఉందిలే, కానీ ఇదే ముఖద్వారం అన్నమాట. మంచి పువ్వులతో అలంకరించిండ్రు. జనాలు కుప్పలు కుప్పలుగా అయిపోయింది ఎక్కడక్కడ. అన్ని గుడులన్నీ డెవలప్మెంట్ చేసిండ్రు. ఒకసారి చూడండి, మీకు అన్ని చూపిస్తాను. మస్తు మంచిగా ఉంది. ఎవరైనా వీలైతే ఒకసారి వచ్చి దర్శించుకొని వెళ్ళండి. నా శైలిలో అక్కడ పైకి వెళ్దాం. <laughs> పోతుంది. అన్ని గుడులన్నీ ఓపెన్ అయినాయి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా జాతర చేసేసిన. మా చిన్నతల్లికి బొమ్మ కొన్నా చూడు, చూపి మమ్మీ మంచిగా చూపిరా. మా చిన్నతల్లికి బొమ్మ కొన్నా. మేము కూడా ప్రసాదాలు తీసుకున్నాము. ఇంటికి వెళ్ళినాక చేస్తాను ప్రసాదాలు. లడ్లు గారెలు తీసుకున్నాము. ఇంక వెళ్తున్నాము. శైల మా శైలి అయితే కొంచెం పాపను ఎత్తుకొని తిరగడానికి కొంచెం ఇబ్బంది పడుతుంది. నాకైతే మా పండుగ నాకు కూడా బరువు అవుతాడు, కానీ కొంచెం మనం ఆగలుగుతాం, వాళ్ళు ఆగలేరు కదా, అందుకని చెప్పేసి ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇంకా దేవుని అయితే చాలా బాగుంది, మస్తు మంచిగా అనిపించింది. అంటే మొత్తం రెడీ అయిన తర్వాత ఇప్పుడే ఫస్ట్ టైం రావడము. నార్మల్గా ఇంతకుముందు రెడీ కాకముందుకైతే వచ్చినాం కదా, కానీ ఇప్పుడు మాత్రం మొత్తం రెడీ అయినాక వచ్చినాం అనమాట. బాగుంది, మస్తు బాగుంది. తర్వాత ఎప్పుడైనా వీలైనప్పుడు ప్రతి ఒక్క గుడిని మంచిగా నీట్గా చూపిస్తాను మీకు. అంటే ఎప్పుడైనా ఎవరైనా రాని వాళ్ళు కూడా ఒకసారి చూస్తే వాళ్ళకి కూడా కొంచెం మనశ్శాంతి కలుగుతుంది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము. ఇంకా రథాలు అయితే చాలా దూరం వెళ్ళిపోయినాయి. చూస్తా కొంచెం ముందుకెళ్ళి చూసి చెప్తా. కానీ వాతావరణం అయితే మస్తు కూల్ అయిపోయింది అనమాట. వర్షం పడే సిచ్యువేషన్కి వచ్చేసింది. రథం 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 ఇంకా పోతూనే ఉన్నాయి రథాలు. రిటర్న్ రావడానికి చాలా టైం పడుతుంది. చూడండి వాతావరణం చూడండి ఎట్లా అయిపోయింది. వర్షం పడే స్టేజ్కి వచ్చేసింది అనమాట. మా శైలి అయితే ఆగుతున్నాం. వెళ్దామా శైలు?
బొమ్మలు కూడా బాగున్నాయి కదా అంటున్నా.
అబ్బా
బొమ్మలు
బొమ్మలా? బొమ్మలు బాగానే ఉంటాయి, గాలి పోతే అన్నీ చూస్తుంటాయి.
డోరేమాన్ బొమ్మలు బాగున్నాయి.
డోరేమాన్ బొమ్మ బాగుందా? ఈ ఫ్లవర్ బొమ్మ బాగాలేదా? మా శైలి చూడండి,
అన్నీ పట్టుకున్నది.
మా శైలి చూడండి. ఇంతమంది అక్కడ బొమ్మ వేసుకొని ఇది బాగుంది ఇది తీసుకోమన్నది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అవి బాగున్నాయంట. బుధానికి అటు, బుధానికి అటు. అట్లా దాపండు. ఆ చిన్నతల్లి చూడండి ఎట్లా వస్తుంది. గాలికి అది ఊగుతుంటే గట్టిగా పట్టుకున్నది.
ఓకే, మొత్తం అయితే మంచిగా అనిపించింది దేవుని దగ్గరికి రావడం. ఇదంతా బీభత్సంగా అన్నదానం అయితే మస్తు జరిగింది. చాలామంది ఇంకా తింటున్నారు, తినేవాళ్ళు కూడా. మొత్తం ప్లేట్లు మొత్తం కొంచెం ఇంకా మున్సిపల్ కార్మికులకైతే చాలా మస్తు పని ఉంటుంది రేపైతే. అంటే ఫుల్ డే ఉంటుందని కూడా ఒక 10 మందికి. మొత్తం చెత్త ప్లాస్టిక్ వ్యర్థాలు అంతా చాలా పేరుకపోయినాయి జాతర కదా మొత్తం మీద. ఆ చిన్నతల్లి స్పీడప్ అయింది. ఓకే, ఇక్కడ ఉన్నాయి కూడా చైన్లు. ఏవి ఏవి ఎవరు పెట్టేదా?
పైకి లెవెల్ పెట్టేది రింగులా అక్కడ ఉంటుంది చూడు.
ఓ మమ్మీ ఏదైనా ఉందన్నట
రింగుల్లా పెట్టేది.
చూద్దా రా మమ్మీ, చెప్పు మమ్మీ. ఆ చిన్న తల్లికి ఏబిసిడీలు కొన్నా ఇప్పుడే. దా మమ్మీ, నా ఇంటికి కొన కాకుండా పోనీ ఇంకా జాతర మంచిగా అయింది పైగా. ఇక్కడ పానీపూరి కొంచెం బొనుగులు పల్లీలు అన్నీ వేసి కలిపి ఇస్తుంటారు కదా, అట్లా చాలామందికి రెడీ చేసి పెట్టిండ్రు అనమాట. తింటున్నారు తినేవాళ్ళు ఇక్కడ. ఇంకా ఇవల్ల మొత్తం కార్లు మొత్తం సర్వీస్ రోడ్ మొత్తం ఫుల్ అయిపోయింది. అంబులెన్స్ కూడా వచ్చింది, అంటే ఎవరైనా పిలిచినా లేకపోతే సేఫ్టీ పర్పస్ తీసుకొచ్చి పెట్టిందా తెలియదు. శైలు అంబులెన్స్ వస్తుంది, సైడ్కి తీసుకో పాపని, సైడ్కి సైడ్కి పా మమ్మీ. మాదైతే జాతర మంచిగా అయింది, అనుకున్న దానికన్నా మంచిగా అయింది. పాచిడి తల్లి ఆగింది మా పండుగ ఎందుకో ఎత్తుకోవాలేమో, చాలా దూరం అయినాడు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే మా జాతర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంటికి బయలుదేరాము. మంచిగా అనిపించింది, ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా మంచిగా అనిపించింది అనమాట. కాకపోతే రథాలు రిటర్న్ వచ్చే వరకు అయితే ఆగలేకపోయినాము.
ఫుల్ మోడ వేసుకున్నది.
కొంచెం మోడం కూడా గట్టిగా వేసుకున్నది అనమాట. ఇది చూడండి, మొత్తము చాలా దూరం అయితే వెళ్ళిపోయిన రథాలు. మేము కూడా ఆల్మోస్ట్ బయటకు వచ్చేసాం జాతర నుంచి మొత్తానికి. ఇంక ఇక్కడ నుంచి మా ఇంటికి దగ్గరికి వెళ్తున్నాము. జస్ట్ ఇంక ఇక్కడ దగ్గరనే ఉంటుంది అనమాట. వచ్చేసాం, చాలా వరకు దగ్గరికి వచ్చేసినాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రసాదాలు కూడా చూపిస్తాను మీకు, ఓకేనా? చాలా రోజుల తర్వాత వీడియో కదా, ఒకసారి అందరూ ఇంటికి కనిపిద్దామని చెప్పేసి. మా చిన్న తల్లిని మా పండుగ మా చిన్న పెద్దోన్ని మాత్రం వీడియోలో చాలా మిస్ అయిపోతాను అనమాట చూపించడము. మా పెద్దోన్ని చాలా వరకు అయితే చూపించడము, చిన్న ఉన్నప్పటి నుంచి మంచిగా ఆడుకునడం, పొర్లడము, దొగ్గడము, ఏడవడము, అరవడం అన్నట్టు అన్ని చూపించడం. కానీ మా చిన్నోనికి మాత్రం చూపించలేకపోతున్నా. కానీ మా చిన్నోడు ఇంకా మా పెద్దోని కానీ ఇంకా క్యూట్ క్యూట్గా ఉన్నాడు, అందుకని చూపించలేకపోతున్నాము. కొంచెం వర్క్ బిజీ కూడా అయిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత చూద్దాం, ఓకేనా?
లడ్లు బాగుంటాయి.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాము. చిన్న ఆట పెట్టింది. అబ్బో
మొక్కు మొక్కు.
చున్ను చున్ను మమ్మీ చున్ను సూపరా.
సరం పడుతుంది.
గారెలు కూడా అది
తీయనేమో.
తీ ఒకటి. మా పెద్దవానికి లడ్డు నచ్చినట్టు తింటుంది మంచిగా. తించు.
అరిసెలు. అరిసెలు.
చించి కొంచెం.
ఇంత స్వీట్ లేవు, చప్పగా ఉంది. నీకు బాగున్నాయిగా? జడ్డి వరకు ఉన్నాయి. నుంచి జడ్డి వరకు ఉన్నాయి. 0 నుంచి 9 వరకు ఉన్నాయి.
మా చిన్న తల్లి కోసం కొన్నాను చూడండి. ఇప్పుడు కాకుండా మెల్లమెల్ల అలవాటు అయినప్పుడు బాగుంటుంది.
పెట్టియాలా మంచిగా చూపియాలి.
లడ్డు చూపరా మమ్మీ, చూపరా.
చూపాను చూపాను.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్ అయితే దేవుని దర్శించుకోలేకపోయినాం. రథం ముందుకు వెళ్ళిపోతుంది. గుడి దగ్గరకు వచ్చి అన్ని దేవుళ్ళని దర్శించుకొని గుడి లోపల కూడా చిన్న విగ్రహాలు పెట్టిండ్రు. ఇక్కడైతే గుడి దగ్గర అయితే మంచిగా దర్శనమైంది. ఇప్పుడైతే రథం అయితే ఎట్లా ఉందో పరిస్థితి తెలియదు. మేము ఇంట్లోకి వచ్చిన బీభత్సమైన గాలి, వర్షం పడే సిచ్యువేషన్ వచ్చేసింది అనమాట. ఇంకా రథం కొంచెం ఫాస్ట్గానే వచ్చేస్తాం అనుకుంటా ఇప్పుడు, లేదంటే కనుక కొంచెం వర్షంలో అయితే తడిచిపోయే అవకాశాలు ఉన్నాయి. మేమైతే ఇంటికి వచ్చేసినాం ప్రస్తుతానికి అయితే. మా చిన్నతల్ని ఇద్దరిని వీడియోలోనే చాలా వరకు మిస్ అవుతున్నా, అంటే చాలా వరకు చూపించలేకపోతున్నా. అంటే మా పెద్దోనైతే మంచిగా చూపించిన, కానీ మా చిన్నోడే చాలా వరకు మిస్ అయిపోతున్నాడు. వీలైతే చూపించిన ట్రై చేస్తా. మా చిన్నతను అయితే మంచిగా ఒకసారి అయితే చూడండి ఎంత మంచిగా దొక్కుతుంది. ఒకసారి ఎక్కువ వీడియో చిన్న క్లిప్ చూడండి.
నువ్వేమనకు, నువ్వేమనకు. అదిగోండి, అదిగోండి. ఇవాళ ఇట్లా దొక్కుతుంది అనమాట. నిన్న మొన్న ఇట్లా లేదు. మెల్లిగా మెల్లిగా స్టెప్ బై స్టెప్ వేసుకుంటే మెల్లిగా ఇవాళ ఇట్లా వెళ్తుంది మా చిన్న తల్లి. అదిగోండి, అదిగోండి.
అది టైం పట్టింది.